Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, ఎవరో నిన్ను పిలుస్తున్నారు. ఎవరో నిన్ను పిలుస్తున్నారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో someone is calling you. Someone is calling you. And next sentence, ఎందుకు, ఏమైంది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why and what happen. Why and what happen. And next sentence, నీకు ఎందుకు నా గురించి? నీకు ఎందుకు నా గురించి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why do you care about me? Why do you care about me? And next sentence, అతనికి ఏమైంది? అతనికి ఏమైంది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో what happen to him? What happen to him? And next sentence, నాకు తెలుసుకోవాలని ఉంది అతనికి ఏమైందో. నాకు తెలుసుకోవాలని ఉంది అతనికి ఏమైందో. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I want to know what happen to him. I want to know what happen to him. And next sentence, సరే నువ్వు నాకు ఏమీ చెప్పకు, నేనే తెలుసుకుంటాను. సరే నువ్వు నాకు ఏమీ చెప్పకు, నేనే తెలుసుకుంటాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో well whatever you don't tell me, I will find out. Well whatever you don't tell me, I will find out. And next sentence, వర్షం పడబోతోంది. వర్షం పడబోతోంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it's going to rain. It's going to rain. And next sentence, వర్షం కానీ పడితే ఇక్కడ అంతా బురద అయిపోతుంది. వర్షం కానీ పడితే ఇక్కడ అంతా బురద అయిపోతుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో if it rains everything gets muddy here. If it's rains everything gets muddy here. And next sentence, నీకు ఖచ్చితంగా తెలుసా? నీకు ఖచ్చితంగా తెలుసా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you know for sure?
Do you know for sure? And next sentence, నీకు ఖచ్చితంగా తెలిస్తే మనం వెళ్ళి పోలీసులకు చెప్తాం. నీకు ఖచ్చితంగా తెలిస్తే మనం వెళ్ళి పోలీసులకు చెప్తాం. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో If you know for sure, we will go and tell the police. If you know for sure, we will go and tell the police. And next sentence, ఆమె ఎలాగైనా అతనిని కలవాలి. ఆమె ఎలాగైనా అతనిని కలవాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో She had to meet him anyway. She had to meet him anyway. And next sentence, ఎవరి కోసం చూస్తున్నావు? ఎవరి కోసం చూస్తున్నావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Who are you looking for? Who are you looking for? And next sentence, అతడు బస్ స్టేషన్ దగ్గరలో ఉంటాడు. అతడు బస్ స్టేషన్ దగ్గరలో ఉంటాడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He lives somewhere around the bus station. He lives somewhere around the bus station. And next sentence, తలుపు తాళం వేసి ఉంటే పక్క నుంచి వెళ్ళాల్సి వస్తుంది. తలుపు తాళం వేసి ఉంటే పక్క నుంచి వెళ్ళవలసి వస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో If the door locked, you will have to go around the side of house. If the door locked, you will have to go around the side of house. And next sentence, తలు తలుపుకి తాళం వేసి ఉంది. తలుపుకి తాళం వేసి ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో The door is locked. The door is locked. And next sentence, ఆయన ఇక్కడికి నాలుగు ముప్పై సమయంలో రావచ్చు. ఆయన ఇక్కడికి నాలుగు ముప్పై నిమిషాలకు సమయంలో రావచ్చు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He is expected to be here around four thirty itself. He is expected to be here around four thirty itself. And next sentence, ఆయన ఆ సమయంలో రాకపోవచ్చు, రావచ్చు. ఆయన ఆ సమయంలో రావచ్చు లేదా రాకపోవచ్చు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He may or may not come at the time. He may or may not come at the time. And next sentence, ఆయన వస్తాను అంటే నేను అతనికి ఒక విషయం చెప్పాలి. ఆయన వస్తాను అంటే నేను అతనికి ఒక విషయం చెప్పాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He will come so I have to tell him something. He will come so I have to tell him something. And next sentence, నేను ఇప్పుడు అక్కడికి రాలేను కాబట్టి మీరు తీసుకురండి. నేను ఇప్పుడు అక్కడికి రాలేను కాబట్టి మీరు తీసుకురండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I can't come there now so you bring it. I can't come there now so you bring it. And next sentence, జరిగిందే చెప్పాను. జరిగిందే చెప్పాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I told what happened. I told what happened. And next sentence, చూసిందే చెప్పాను. చూసిందే చెప్పాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I told you what I saw. I told you what I saw. And next sentence, మీరు సంతోషంగా ఉన్నారా? మీరు సంతోషంగా ఉన్నారా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Are you feeling happy? Are you feeling happy? And next sentence, అసలు ఏం జరిగింది? అసలు ఏం జరిగింది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో What exactly happened? What exactly happened? And next sentence, అతనికి సిగ్గు లేదా అంటుంటాం కదా, అతనికి సిగ్గు లేదా అని. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Is he shameless? Is he shameless? వాళ్ళు గత సంవత్సరం చాలా ఆరోగ్యంగా ఉన్నారు. వాళ్ళు గత సంవత్సరం చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో They were very healthy last year. They were very healthy last year. And next sentence, మీరు నిన్న ఎందుకు హాజరు కాలేదు? మీరు నిన్న ఎందుకు హాజరు కాలేదు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Why were you absent yesterday? Why were you absent yesterday? And next sentence, నీ దగ్గర ఉన్న దానితో సంతృప్తి చెందు. నీ దగ్గర ఉన్న దానితో సంతృప్తి చెందు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Be content with what you have. Be content with what you have. And next sentence, నేను ఎప్పుడూ మాంసం తినను. నేను ఎప్పుడూ మాంసం తినను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I never eat meat. I never eat meat. And next sentence, అతను ఎప్పుడు సమయానికి రాడు. అతను ఎప్పుడూ సమయానికి రాడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He never arrives on time. He never arrives on time. And next sentence, వాళ్ళు ఈ స్థలాన్ని ఎప్పుడూ సందర్శించలేదు. వాళ్ళు ఈ స్థలాన్ని ఎప్పుడూ సందర్శించలేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో They have never visited this place. They have never visited this place. And next sentence, ఆమె ఎప్పుడూ జిమ్కు వెళ్ళలేదు. ఆమె ఎప్పుడూ జిమ్కి వెళ్ళలేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో She never goes to the gym. She never goes to the gym. And next sentence, నీకు ఎవరైనా తోబుట్టువులు ఉన్నారా? నీకు ఎవరైనా తోబుట్టువులు ఉన్నారా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Do you have any siblings? Do you have any siblings? And next sentence, నేను చెన్నై నుంచి వస్తున్నాను. నేను చెన్నై నుంచి వస్తున్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am coming from Chennai. I am coming from Chennai. And next sentence, నేను ఈరోజు సెలవులో ఉన్నాను. నేను ఈరోజు సెలవులో ఉన్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am on leave today. I am on leave today. And next sentence, నేను ఇక్కడ ఉన్నంత వరకు నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ ఉన్నంత వరకు నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో As long as I am here, you need not to worry.
As long as I am here, you need not to worry. And next sentence, నీ దగ్గర డబ్బులు ఉన్నంతకాలం అందరూ నిన్ను గౌరవిస్తారు. నీ దగ్గర డబ్బులు ఉన్నంతకాలం అందరూ నిన్ను గౌరవిస్తారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో As long as you have money, everyone will respect you. As long as you have money, everyone will respect you. And next sentence, నేను జీవించి ఉన్నంతకాలం నిన్ను నేను మర్చిపోను. నేను జీవించి ఉన్నంతకాలం నేను నిన్ను మర్చిపోను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో As long as I live, I will not forget you. As long as I live, I will not forget you. And next sentence, ఆమె ఎంత అందంగా ఉన్నా సరే నేను ఆమెని పెళ్లి చేసుకోను. ఆమె ఎంత అందంగా ఉన్నా సరే నేను ఆమెని పెళ్లి చేసుకోను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో No matter how beautiful she is, I will not marry her. No matter how beautiful she is, I will not marry her. And next sentence, భోజనం ఎంత బాగున్నా కానీ నేను తినను. భోజనం ఎంత బాగున్నా కానీ నేను తినను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో No matter how taste food is, I will not eat. No matter how taste food is, I will not eat. And next sentence, అతను ఎక్కడ ఉన్నా సరే అతను ప్రతిరోజు నాకు ఫోన్ చేస్తాడు. అతను ఎక్కడ ఉన్నా సరే అతను ప్రతిరోజు నాకు ఫోన్ చేస్తాడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో No matter where is he is, he calls me every day. No matter where he is, he calls me every day. And next sentence, వాళ్ళు ఈ పరీక్షకు కొంచెం కూడా రెడీగా లేరు. వాళ్ళు ఈ పరీక్షకు కొంచెం కూడా రెడీగా లేరు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో They are not at all ready for this exam. They are not at all ready for this exam. And next sentence, ఈ భోజనం అస్సలు రుచిగా లేదు. ఈ భోజనం అస్సలు రుచిగా లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో This food is not at all tasty. This food is not at all tasty. And next sentence, భారీ వర్షం కారణంగా విమానం ఆలస్యం అయ్యింది. భారీ వర్షం కారణంగా విమానం ఆలస్యం అయ్యింది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో The flight was delayed due to heavy rain. The flight was delayed due to heavy rain. And next sentence, ఆమె ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంది. ఆమె ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో She has a unique personality. She has a unique personality. And next one, ప్రతి వ్యక్తి యొక్క సంతకం ప్రత్యేకంగా ఉంటుంది. ప్రతి వ్యక్తి యొక్క సంతకం ప్రత్యేకంగా ఉంటుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Each person signature is unique. Each person signature is unique. And next sentence, ఆమె బోధించే విధానం ప్రత్యేకమైనది. ఆమె బోధించే విధానం ప్రత్యేకమైనది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Her way of teaching is unique. Her way of teaching is unique. And next one, అతడు ఒక కలుపు మొక్క లాంటివాడు. అతను ఒక కలుపు మొక్క లాంటివాడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He is likely a weed. He is likely a weed. And next one, ఏదో కుట్ర జరుగుతుంది, దాని గురించి జాగ్రత్త. ఏదో కుట్ర జరుగుతుంది, దాని గురించి జాగ్రత్త. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Something is going to conspiracy, beware of it. Something is going to conspiracy, beware of it. And next one, నువ్వు ఎవరి మొబైల్ నాకు ఇచ్చావు? నువ్వు ఎవరి మొబైల్ నాకు ఇచ్చావు? ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో Whose mobile did you give me? Whose mobile did you give me? And next one, ఈ ప్రశ్నలకు సమాధానాలు ఎవరికి తెలుసు? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఎవరికి తెలుసు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Who knows the answers to these questions? Who knows the answers to these questions? And next one, మీరు ఇంకా అతని కోసం ఎదురు చూస్తున్నారా?
మీరు ఇంకా అతని కోసం ఎదురు చూస్తున్నారా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Are you still waiting for him? Are you still waiting for him? And next one, అతని కోసం ఎదురు చూడకండి, అతను ఇవాళ రాడు. అతని కోసం ఎదురు చూడకండి, అతను ఇవాళ రాడు. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో Don't wait for him, he won't come today. Don't wait for him, he won't come today.